చేసుకోవాలి, ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకోవాలి.
శ్రీకాకుళం గ్రాండ్ కన్వెన్షన్ హాల్లో జేసీఐ వారోత్సవాల భాగంగా బిటూబీ ముఖాముఖి కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా జేసీఐ సన్ రైజర్స్ అధ్యక్షుడు జెఎఫ్ఎం ప్రవీణ్ కుమార్ సింగూరు మాట్లాడుతూ వ్యాపారంలో సవాళ్లను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాలని, నైపుణ్యం ఉన్న రంగంలో సరైన ప్రణాళికతో ముందుకు వెళ్తే లాభాలు సాధ్యమని అన్నారు. వెంటనే లాభాలు ఆశించకుండా సహనంతో పనిచేయడం విజయానికి ప్రధాన అస్త్రమని సూచించారు. అనంతరం వ్యాపారులకు జేసీఐ గుర్తింపుతో కూడిన ఎల్ఈడీ బోర్డులు అందజేశారు. కార్యక్రమంలో జేసీఐ ప్రతినిధులు, వ్యాపారవేత్తలు పాల్గొన్నారు.
వీళ్ళ క్వాంటమ్ అనేది లాంచ్ అయ్యింది. స్టార్టింగ్ స్టార్టింగ్ టాప్ టెన్ ఈవీలో, టోటల్ వైడ్ ఇండియా వైడ్ టాప్ టెన్లో వచ్చింది. ఫెసిలిటీస్ వచ్చేసరికి మనదంతా మ్యానుఫ్యాక్చరింగ్ ఫెసిలిటీస్ వచ్చేసరికి వరల్డ్ క్లాస్ ఫెసిలిటీస్ అన్నీ మనం ప్రొవైడ్ చేస్తున్నాం. బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ కానీ, టెస్టింగ్ ప్రాసెస్ కానీ, ఫెసిలిటీ సైజ్ కానీ.
చేయడం అందరికీ కంగ్రాట్స్. అండ్ మంచిగా తీసుకెళ్తున్న చైర్మన్కి, అలాగే పైలట్ ఫ్యాకల్టీ గారికి అందరికి కూడా మా జేసీ శ్రీకాకుళం సన్ రైజర్స్ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
నా సర్వీసెస్ వచ్చేసి సినిమా థియేటర్లో యాడ్స్ స్క్రీన్ పైన, అలాగే ఆర్టిస్ట్ కాంప్లెక్స్ స్క్రీన్స్ యాడ్, అలాగే న్యూస్ పేపర్లో యాడ్స్, అలాగే ad designing and making, WhatsApp ads, YouTube ads, అలాగే ఆటో అనౌన్స్మెంట్ సంబంధించిన వాయిస్, ఇంకా హోర్డింగ్స్, ఇవి నా సర్వీసెస్ అండి. డైరెక్ట్గా మనం యూట్యూబ్లో యాడ్స్ కూడా నేను ప్రిపేర్ చేస్తున్నాను. అలాగే వాట్సాప్లో బల్క్ వీడియోస్ అన్నీ కూడా ఉంటాయండి. ఇది నేను టైఅప్ అయ్యే కంపెనీస్ అండి. U F O and P V R, INOX, Cube, Carnival, Muktas and అది కూడా ఉంది. మొత్తం టోటల్గా అన్ని కంపెనీస్తో మనం టైఅప్ అయి ఉన్నాం. Next slide please. ఇంకా ఎంవీఆర్ పబ్లిసిటీస్ గురించి చెప్పాలంటే టెన్ ఇయర్స్ నాకు రిచ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉందండి. యాడ్ ఫిల్మ్ మేకింగ్లో కూడా ఉంది, యాడ్ షూటింగ్ చేస్తాను. అలాగే థియేటర్లో వాళ్ళకి నచ్చిన థియేటర్లో మనం స్క్రీన్ ప్రజెంటేషన్ కూడా వాళ్ళకి నచ్చిన పొజిషన్లో మనం ఇవ్వగలం. అలాగే పబ్లిసిటీ యాడ్స్, అన్ని రకాల పబ్లిసిటీ యాడ్స్ సంబంధించి మాకు.